హలో అండి, ఎలాగున్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్ బయట అయితే చూడండి ఇలాగైతే ఉంది. నిన్న సాయంత్రం నుంచి అయితే వర్షం రావట్లేదు. మొత్తం టెన్ డేస్ ఫైవ్ డేస్ లాగా వర్షమే కురిసింది. మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ నైట్ కానీ ఎప్పుడైనా బయట రాలేకపోయాము, అలాగైతే వర్షం అయితే కురిసింది. ఈరోజు తొందరగా అయితే లేసాను, ఫైవ్కి లేచి పూజ అంతా తొందరగా అయితే అయిపోయింది. ఎందుకంటే బయటికి వెళ్దామని మా ఆయన చెప్పారు. దానికోసం అయితే యాగంగా లేచి పూజ అంతా చేసుకుని గుమ్మం ముందు అయితే ఇలాగైతే ముగ్గు అయితే పెట్టుకుంటానండి. రోజు కూడా ఇల్లు కడుతున్నారు, చాలా సౌండ్ వస్తుంది, వాయిస్ ఇవ్వాలన్నా కూడా ఆగాగి ఇవ్వడం అవుతుంది.
పక్కన
ఇప్పుడైతే బయటకు అయితే వచ్చేసామండి. అదే మార్నింగ్ అనుకున్నాం కదా, మార్నింగ్ అయితే అవ్వలేదు, కొంచెం పని ఉన్నదని బయటకైతే మా ఆయన వెళ్ళిపోయారు. తర్వాత వచ్చి సెవెన్కి అయితే బయలుదేరినాము, సిక్స్ థర్టీకి సెవెన్కో ఇలాగైతే బయలుదేరినాము. అసలు ఈరోజు ఈ పని అవుతుందా అవ్వదా నాకే డౌటు. ఎప్పుడు అనుకుని బయలుదేరుతాము, ఈరోజు అయితే అనుకోలేదు.
ఏదైనా అనుకుంటే ఫస్ట్ నుంచి అనుకుంటే అసలు జరగదు ఆ పని అన్ అంటారు చాలామంది అంటారు. కానీ అనుకోకుండా బయలుదేరితే ఆ రోజు ఆ పని అయిపోతుంది అన్ అంటారు. కానీ నాకైతే అనుకున్నా అనుకోకపోయినా ఏమో నాకు ఆ అదృష్టం లేదు ఏమో తెలియదు. చాలా సంవత్సరాల కానించి అయితే నాకైతే ఇది కంటిన్యూ అవుతుంది. దగ్గర దగ్గర పదిహేను పదహారు సంవత్సరాల కాడ నుంచి ఇది కంటిన్యూ అవుతుంది. అనుకున్నా కూడా అవ్వదు, అనుకోపోయినా కూడా అవ్వదు. అసలు ఏంటో నా రాత ఏంటో నాకే అర్థం కాదు. ఈరోజు ఇలాగా రోడ్డు మీద ఎనిమిది గంటల నుంచి రాత్రి ఒంటి గంట వరకు మేము ఈ రోడ్డు మీద ఇలాగ తిరుగుతాం అనుకోలేదు. కానీ అనుకోకుండా అయితే అయిపోయింది. అలాగ ఆ సిచ్యువేషన్ కూడా వస్తుందని నేనైతే కల్లో కూడా ఉంచుకోలేదు. అసలు ఆ పని కూడా కాలేదు, ఆ పని దగ్గరకు కూడా వెళ్ళలేదు, మధ్యలోనే స్టార్ట్ అయిపోయింది అనమాట ఇలాగ జరగడము. అసలు పాపం మా ఆయన అయితే ఐదు కిలోమీటర్లు అండి బండి అయితే తోసుకుంటూ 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 ఎన్ని దగ్గరలు తీసుకుని వెళ్ళాడో అస్సలు అర్థం కాలేదు. అయితే బండి మధ్యలోనైతే ఆగిపోయింది. షాప్ దగ్గరికి వెళ్ళాము, ఒక కిలోమీటర్ ఉంది వెళ్ళిపోతాము షాప్ దగ్గరికి అనుకున్నాము, ఆ పని అయిపోద్ది అనుకున్నాము. అంతలోనే బండి అయితే ఆగిపోవడం అయితే జరిగింది. అయితే అక్కడి నుంచి సరేలే నార్మల్గా ఉంటుంది, అసలు ఏం పెద్దది ఏం ఇష్యూ కాదు అనుకున్నాము. కాకపోతే అక్కడికి ఒక మెకానిక్ దగ్గరికైనా తీసుకుని వెళ్ళాడు. వన్ కిలోమీటర్ అయితే అలా తోసుకుని మెయిన్ రోడ్డు మీద తోసుకుంటూ వెళ్ళాడు. అక్కడికి వెళ్ళగానైతే వాళ్ళు కూడా ఏమన్నారు, మా వాళ్ళు కాదు, వేరే దగ్గర షాప్ ఉందో అక్కడికి వెళ్ళండి అన్నారు. ఎన్ని కిలోమీటర్లు అంటే రెండు కిలోమీటర్లు ఉంటుంది అని చెప్పారు. సరేలే అని మళ్ళీ వెంటనే మళ్ళీ అక్కడికైతే తోసుకుంటూ వెళ్ళాడు. అక్కడికి వెళ్ళగానే సరే చూద్దామని చూసారు. వాళ్ళు కూడా చాలా ఉప్పి చూసారన్నమాట. లోన్ అయితే బ్యాటరీ పోయిందని చెప్పారు. సరే ఇప్పుడు ఎక్కడ వేస్తారు ఏంటంటే ఇప్పుడు షోరూమ్ దగ్గరికి అయితే తీసుకుని వెళ్ళాలి, ఇక్కడ ఎక్కడ అవ్వదు అని చెప్పారంట. సరే అనుకుని ఎక్కడ ఉందంటే ఇప్పుడు క్లోజ్ అయిపోయి ఉంటుంది, అసలు ఉండదు అనుకుని అన్నారు. సరే మరి ఇప్పుడు ఎలా ఏంటి అని ఆలోచిస్తుంటే నార్మల్గా అయితే ఇప్పుడు వెళ్ళడానికైతే బాధ్యత చాలు, నేను రేపు వచ్చి ఎక్కడైనా చూపించుకుంటున్నా అన్నీ కూడా వాళ్ళు మా వాళ్ళు కాదనుకుని అనేసారు. సరేనండి, ఆ గోల అయితే పక్కన పెట్టండి ఒక చిట్టము. ఇప్పుడైతే నేను చికెన్ అయితే మార్నింగ్ తెచ్చారు మా ఆయన, ఇప్పుడు వండడానికి అయితే రెడీ అయితే అవుతున్నాను. దీంట్లో చికెన్ అయితే మంచిగా అయితే కడుక్కొని ఒక పక్కన పెట్టుకున్న తర్వాత మ్యాగ్నెట్ అయితే చేసుకుని ఒక సైడ్కి అయితే పెట్టుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ అయినా ఒక పది నిమిషాలు ఉన్నా పర్వాలేదు.
ఇప్పుడు వచ్చేసి ఆయిల్ అయితే వేస్తాను కదా, ఆయిల్ మరిగేలోనైతే దీంట్లోనే పసుపు, కారము, గరం మసాలా, ధనియాల పౌడరు, సాల్టు, పెరుగు కొంచెము, పెరుగు, అల్లం వెల్లుల్లిపాయ పేస్టు అన్నీ వేసుకుని అయితే మంచిగా కలుపుకొని ముక్కలు కంత పట్టినట్లే మసాలా కలుపుకొని అయితే పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడైతే ఆనియన్, పచ్చిమిరపకాయలు, జీలకర్ర వేసి అయితే తాలింపు అయితే పెట్టుకుంటున్నాను. తాలింపు వేగేలోనైతే ఇప్పుడు తాలింపు అయితే ఏగిపోయింది చూడండి, ఇలాగైతే ఫ్రై అయిపోవాలి. ఇప్పుడు ఇవైతే ధనియా అదే గరం మసాలావి మీకు తెలిసే ఉంటాయి బిర్యానీ సామాన్లు, ఇవైతే వేసుకోవాలి. చెక్క, మిరియాలు ఇవన్నీ అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఇలాగైతే ఫ్రై అవుతుంది. దాంట్లో తాలింపులు వేస్తే ఏగితే స్మెల్ వస్తుంది కదా, బాగుంటుంది. ఇప్పుడు మనం అన్నీ కలుపుకుని పక్కన పెట్టుకుని చికెన్ ఉంటుంది కదా, అదైతే వేసుకుందామా. వేసుకొని కొంచెంసేపు మగ్గనివ్వాలి. మూత ఏదో పెట్టేసి మగ్గనిస్తే ఈ సైడ్లలో అయితే రెండు ఇల్లు కడుతున్నారు. ముందరకు ఒక ఇల్లు, వెనక్కి ఒక ఇల్లు, పక్కన ఒక ఇల్లు, మొత్తం మూడు ఇల్లు అంట. అయితే ఒక ఇల్లు రిపేర్ అవుతుంది, రెండు ఇల్లు అయితే కొత్తవే కడుతున్నారు. అస్సలు రాత్రి పగలైతే ఇది ఒక సౌండ్ అయిపోతుంది. ఎప్పుడు నైట్ ఇస్తామనే నైట్ సౌండ్, పగలు ఇస్తామనే పగలు సౌండ్, నాకైతే బుర్ర పిచ్చి అయిపోతుంది సౌండ్తోని. ఇలాగైతే కొంచెము ఆయిల్లోనైతే ఫ్రై అయిన వరకు కొంచెంసేపు అయితే ఉండిపో ఉడకాలి బాగా. మనము ఎంత ఆయిల్లో ఫ్రై అయితే అంత బాగానే ఉంటుంది, చికెన్ అయితే టేస్ట్ వస్తుంది. ఉడకంటే టమాటా వేసిస్తే అది అసలు చికెన్ ఉడకదు. ఇక్కడ వచ్చేసి రెండు రోజులు అవుతుంది నేను డైనింగ్ టేబుల్ మీద కవర్ అయితే తీసి ఉతికేసి పక్కన పెట్టాను. వాటర్ can ఎత్తలేక నేను అలాగైతే ఉంచుతానుట. ఈరోజు అయితే మరి వేసుకోవాలని వేస్తున్నాను. ఇంట్లో ఎన్ని పనులు చేసినా ఏదో ఒక పని ఉంటూనే ఉంటుంది. అది రోజు చేసినా అదే పని, మూడు రోజులు నాలుగు రోజులు చేసినా అదే పని. కానీ పని అయితే ఒంట్లో ఉంటుంది. ఎన్ని పనులు చేసినా కూడా బయటకైతే కనిపించవు పనులు అయితే చేస్తూనే ఉంటాం కానీ అసలు ఏ పని బయటకు కనిపించదు చేసినట్లా. నాకు ఎందుకు ఈరోజు ఇలా జరిగిందా ఏంటా అని నేనైతే చాలా ఆలోచించుకొని ఉండిపోయాను. నైట్ జరగడము, ఆ విషయం జరగడము చాలా అంటే చాలా డబ్బుల విషయంలోనైతే ఎంత ఆలోచిస్తానో అంత ఖర్చు అవుతూనే ఉంటుంది. ఏదో పరంగా అయితే నాకైతే ఏదో ఒకటి వస్తూనే ఉంటుంది. సరేలే ఒక రూపాయి గురించి ఆలోచించాను అనుకో పది రూపాయలు అయితే పోతూనే ఉంటాయి. ఎందుకు అలా అవుతుందో ఏంటో నాకు అస్సలు ఎప్పటికీ అర్థం కాకుండా ఉన్నది. నేను దానికోసమైతే ఎంతో ఆలోచించాను. ఒక వస్తువు కొనాలన్నా కూడా దే ఏదైనా కొనుక్కోవాలన్నా కూడా ఆలోచిస్తాను. అలాంటిది ఈరోజు ఇలా జరగడము చాలా అంటే చాలా బాధగా ఉంది నాకైతే. సరేలే ఏదో జరిగింది అయిపోయింది కదా అన్నట్లయితే సింపుల్గా తీసుకుంటాడు మా ఆయన. నాకైతే అలా కాదండి. ఏదైనా మనము ఒక రూపాయి సంపాదించాలంటే ఎంత కష్టపడాలి. అదే నార్మల్గా ఒక మూడు వేల ఐదు వందలు పోయినా అంటే ఎంత బాధగా ఉంటుంది. ఎప్పటికైనా పెట్టవలసిందే కదా బండికి, ఎప్పటి నుంచో రిపేర్కి వస్తుంది అని మా ఆయన అయితే అంటూనే ఉన్నాడు. కానీ నాకైతే మనసు ఒప్పలేదు, ఎందుకు బయలుదేరినాము ఎందుకు వెళ్ళాము అన్నట్లు అయితే నాకైతే అయిపోతుంది. ఆ దేని గురించి వెళ్ళామో ఏంటంటే నెక్స్ట్ వీడియోలోనే చెప్తాను. అది ఏం కొనడానికి వెళ్ళాము, ఏం తేడానికి వెళ్ళాము, అసలు ఎందుకు ఇలా జరిగింది ఏంటని నెక్స్ట్ వీడియో అయితే మీకైతే వివరంగా చెప్తాను, ఈ వీడియోలోనైతే చెప్పలేను. ఓకేనా ఫ్రెండ్స్, వీడియోకి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడైతే చికెన్ అయితే ఫ్రై అయితే అయిపోయింది చూడండి. ఇలాగ ఉంచేసినా ఓకేని చాలా బాగుంటుంది. కానీ మా ఆయనకైతే కొంచెము ఎగురులా కావాలంటాడు, పులుసులాగా. అందుకోసమే ఇలాగ నాకు ఇలాగంటే నాకు ఇష్టము, అలాగ ఫ్రై చేసుకుని తినాలంటే. మా ఆయనకైతే పులుసు పులుసులా కావాలి, ఇలాగైతే మా ఆయనకి చాలా ఇష్టము. ఇప్పుడైతే చికెన్ అయితే అయిపోయింది. కొంచెం అయితే ఒక గ్లాసులో వాటర్ పోసుకుంటే చాలు టమాటా మగ్గిన తర్వాత. ఇప్పుడు కొంచెం చికెన్ మసాలా వేసుకొని కొత్తిమీర అయితే ఫైనల్ వేసుకొని ఓకేనండి. ఫైనల్ అయితే చికెన్ కర్రీ అయితే అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి ఇంట్లో పని అయితే కొంచెం అయితే ఉంది. మార్నింగ్ అయితే బెడ్ అయితే సర్దలేదు, ఇప్పుడైతే సర్దుకుంటున్నాను. అలా లేచి అయితే పని అయితే చేసుకున్నాను కదా. అప్పుడు పైన వంట అంతా అయిపోయింది. కొంచెం అయితే కొంచెం రెండు దుప్పట్లోనే మడత పెట్టి ఫోల్డ్ చేసి అయితే పెట్టేస్తాను. ఇప్పుడు ఎంత నీట్గా పెట్టుకుంటే మనం పడుకున్న వెంటనే లేచి మంచమే నీట్గా చేసుకుంటారు. కానీ నేను రోజుకి అలాగే చేస్తాను. ఈరోజు ఏమో నేను మర్చిపోను ఏమో నాకే గుర్తులేదనమాట. ఇప్పుడు లాస్ట్లో చూస్తానికి నేను మళ్ళీ పడుకుని లేచిన తర్వాత బెడ్రూమ్కి రాను, కిచెన్లోనే ఉంటాను కదా. నైన్ ఎయిట్ అయిపోతుంది, కిచెన్లోనే ఉంటాను. పనిలో చేసుకుని అప్పటికైతే బెడ్రూమ్కి వస్తాను. కిచెన్ హాలు తప్ప మరి బెడ్రూమ్కి ఎక్కువ రాను, అందుకే చూడలేదు. లాస్ట్లోనైతే ఇప్పుడైతే నైన్ నైన్ థర్టీ టెన్ అవుతుంది. చూసాను చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు నేను ఎందుకు చెప్పానంటే ఇదొకటి మ్యాటర్ ఇక్కడ ఇలా జరిగిందనమాట. ఇక్కడ తెచ్చి చూపించాము, అయినా కూడా ఆ అన్న వల్ల కాలేదు. పాపము చూశాడు, టెన్ మినిట్స్ ఇలా చూశాడు, నొప్పి చూశాడు కానీ అవ్వలేదంట. అవ్వకపోగానే వేరే దగ్గరికి తీసుకొని వెళ్ళాము, అక్కడ కూడా అవ్వలేదు. ఆ నైట్ అయితే బండి అయితే అక్కడ ఉంచేసి వచ్చేసాము. ఓకేనండి. ఈ రోజు అయితే వాషింగ్ మిషన్లోనే బట్టలు అయితే వేయలేదు, ఎందుకంటే కొంచెమే ఉన్నవి, అందుకోసమే వాషింగ్ మిషన్ వేయలేదు. టూ డేస్కి త్రీ డేస్ కుదురుతానని చెప్పాను కదా. ఈ రోజు అయితే నిన్న వేసుకున్న బట్టలు మొత్తము పాడైపోయినాయి, ఆయిల్ అంతా అంటడం వల్ల ఉతకడం అవుతుంది చైతన్య అయితే. ఈరోజు రెండే కదా, మూడు నాలుగు రసలేని అంతేని. అయితే ఈరోజు అయితే ఉతికేస్తాను. నాకు బట్టలు ఉతకాలంటే చెడ్డ సిరాకు అండి. ఇంకా ఏ పని చేస్తానికి బట్టల దగ్గరికి అస్సలు వెళ్ళనండి, నాకంత అంత సిరాకు. ఎందుకంటే నాకు పడదనమాట, సర్పు సబ్బు పడదు.